కానీ ఇక్కడ పోలీస్ చెక్కింగ్ బాగా ఎక్కువగా ఉంటుంది. సిఐడి వాళ్ళు వస్తారు, పోలీస్ చెక్కింగ్ ఉంటుంది. ఇలాంటి టైంలో ఇలాంటి టీ ఒకటి తాగితే అండి, నైట్ టైం చాలా బాగుంటుందండి ఈ రోడ్డు. ముర్రాలో ఇదొక స్ట్రీట్ అనమాట. ఈ స్ట్రీట్లో మొత్తం అంతా మన బంగ్లాదేశీలు ఉంటారు. ఈ కయామ్ అనే ఈ కంపెనీ పాలస్తీన్ వాళ్ళదంట. పన్నెండు వందల జీతం అంట, అందులోనే రూము భోజనం అంట. కోత్రా జాతే ఓకే పూరా ఓకే. Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ రోజు మళ్ళీ జంగల్కి వచ్చాము, అంటే ఎడారిలోకి అనమాట. మేడం మళ్ళీ ఇటు వచ్చారు. ఒకసారి వ్యూ చూడండి, చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో ఎడారి. ఎడారి మధ్యలో అక్కడక్కడైతే చెట్లు అయితే ఉన్నాయి, ముళ్ళు చెట్లు అవన్నీ. ఎడారి అయితే ఇలా ఉంటుంది. అంటే గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న డ్రైవర్లు ఏమంటారంటే, మేము అడవిలోకి వెళ్ళాము లేదంటే ఎడారిలోకి వెళ్ళామంటారు కదా, ఇలాంటి దిక్కునమాట. ఇదే ఎడారికి మధ్యలోను కొంచెం ఆ లాస్ట్ కంటే వెళ్ళిపోతే రోడ్డు అయితే ఉంటుంది, మెయిన్ రోడ్డు ఇలా అయితే ఉంటుంది. ఇక అలా క్యాబిన్లు క్యాబిన్లు తెచ్చుకుని ఇంకక్కడే ఉంటారు వాళ్ళు. ఇప్పుడైతే సాయంత్రం పది నిమిషాల తక్కువ ఆరు అయితే అవుతుంది. చూడండి ఎలా ఉందో ఎడారి, బాగుంది. కొంచెం చీకటి పడుతూ క్లైమేట్ భలే ఉందిలే, కూల్గా ఉంది. అలా కార్లు వేసుకుని తిరుగుతారు, ఇంకా వాళ్ళకి పని ఉంది. ఇంకా పెట్రోల్ రేటు సవక కదా అక్కడ, సవక సవక, అందుకే ఇంక అంత మాటలు తిరుగుతూ ఉంటారు. ఇప్పుడే మేడం దించాను, మేడం కూతుర్ని. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకో మేడం ఎక్కడికి వస్తారంట, ఆవిడ కూడా ఎక్కడికి తీసుకురావాలి. మళ్ళీ నేను వచ్చేటప్పటికి ఎలా లేదనుకుంటే ఇక్కడికి ఏడున్నర ఎనిమిది ఆ టైం అయితే అయిపోద్ది. చూడండి చాలా బాగుంది. ఇదే అండి మన డ్రైవర్లు చెప్పేది, ఇలాగ అడవిలోకి వెళ్ళాం, జంగల్లోకి వెళ్ళామని. గల్ఫ్ దేశాల్లో, గల్ఫ్ కంట్రీల్లో మొత్తం అంతా కూడా ఇలాగే ఉంటుందండి. ఎక్కడైనా సరే, దుబాయ్ అయినా సరే, కువైట్ అయినా సరే, ఖత్తర్ అయినా సరే, ఒమాన్, ఇలాగా.
చూడండి ఎలా బాగుందో, భలే ఉంది. ముళ్ళు మొక్కలు ఇవన్నీ ముళ్ళు మొక్కలు. ఇక్కడికే మేకల్ని ఒంట్లని తీసుకొస్తారు. ఇవే మేత. శీతాకాలమే బాగుంటాయి, కొంచెం గ్రీన్గా ఉంటాయి. మళ్ళీ వేసవకాలం వచ్చిందంటే మొత్తం అంతా ఎండిపోతాయి అన్నమాట. వీడెవడు ఎగరేసుకుంటూ వచ్చేస్తున్నాడు వీడు. పికప్ వాడు ఎగరేసుకుంటూ వచ్చేస్తున్నాడు. ఇంకాడు ఎవడ మాట ఎండ అంటే ఇంకాడు. ఇలాంటి రాళ్ళు అయితే బండి తోలాలి, ఏ మాత్రం తేడా వచ్చిందా టైరు పసక్. ఇక్కడ గల్ఫ్లో ఇలా ఉంటుంది. డ్రైవర్లు ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఇలాంటి ఎడారులకి అయితే వస్తారు, ఈ ఎక్స్పీరియన్స్ అయితే చేస్తారు. వీడి వచ్చేస్తాం మెయిన్ రోడ్డు దగ్గరికి. ఇటేమైనా బళ్ళు ఏమైనా వస్తున్నాయేమో, ఇటేమైనా బళ్ళు ఏమైనా వస్తున్నాయేమో ముందుగా చూడాలి, లేకపోతే ఈ పాయింట్ అని చూసారు చాలా డేంజరు. ఇంకెక్కడి నుంచి నిదానంగా కిలోమీటర్న్నర కొడితే సల్వా రోడ్డు అయితే వచ్చేస్తుంది. నైట్ టైం చాలా బాగుంటుందండి ఈ రోడ్డు, సల్వా రోడ్డు చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా అయితే ఉంటాయి ఇక్కడ రోడ్లు. సల్వా రోడ్డు కానీ షుమాల్ రోడ్డు కానీ భలే ఉంటాయిలేండి. అలా మేడం వాళ్ళ దగ్గరికి వెళ్ళే ముందు టీ అయితే తీసుకోవాలి. మళ్ళీ ఇంటికి వెళ్తే కనుక మళ్ళీ మనం టీ తాగేంత టైం అయితే ఉండదు, మళ్ళీ ఎక్కడికో దిక్కు వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ అజీజియా పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఒక ఖయామ్ అని టీ స్టాల్ అయితే ఉంటుంది, బాగుంటుంది అక్కడ. ఒకసారి మీరు కూడా చూడండి, చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఖయామ్ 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 ఉందా, ఇదే లాస్ట్ ఆ కారు పక్కన ఉంది. ఇక్కడ నుంచి మనం హార్న్ కొడితే వస్తాడు ఒక అతను. Okay, thank you brother. వేడి వేడిగా ఉంది. మనం ఎంత డ్యూటీ చేసినా ఇలాంటి టీ తాగిన తర్వాత మైండ్ మొత్తం రీఫ్రెష్ అయిపోద్దండి. బాగుంది టీ, బాగుంటుంది ఇక్కడ ఖయాంలో టీ బాగుంటుంది.
ఈ కయామ్ అనే ఈ కంపెనీ పాలస్తీన్ వాళ్ళదంట. అది మొన్న రీసెంట్గా కనుక్కున్నాను, పాకిస్తాన్ వాళ్ళదంట. కాకపోతే ఇందులో శాలరీలు బాగా తక్కువ, పన్నెండు వందలు జీతం అంట, అందులోనే రూము భోజనమునంట. నేను అది అసలు అది ఉన్నాక నాకు మైండ్ పోయింది అసలే. మన ఇంటి దగ్గర ఇరవై నాలుగు వేలు ఇంటి దగ్గర డబ్బులు, ఆహా ఇంకా భోజనము రూము అందులోనే అయ్యా అంటే ఇంకా ఎంత మిగులుతాయో ఆలోచించండి. అది అయితే అయితే ఇప్పుడు డైరెక్టర్గా అయితే ఇంటికి వెళ్ళే ముందు ల్యాండ్రీకి వెళ్ళి బట్టలు అయితే తీసుకోవాలి. తీసేసుకుని ఇంకా డైరెక్టర్గా అయితే ఇంటికి వెళ్ళిపోవడమే. ముర్రాలోను ఇప్పుడు నేను ఒక స్ట్రీట్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మొత్తం కూడా బంగ్లాదేశీలే ఉంటారు. ఈ షాపులన్నీ కూడా వాళ్ళే, ఎలక్ట్రీషియన్ అన్నమాట. ఎలక్ట్రీషియను, ప్లంబింగ్, ఇలాగ టైర్లు. చూడండి, నాకు తెలిసిందైతే ఈ రోడ్డు అంతా ఫుల్ ఉంటుంది, ఎప్పుడు చూసినా ఫుల్ ఉంటుంది జనాలతోటి. అటు ఇటు వెళ్తూనే ఉంటారు. నేను ఖత్తర్లో ఎక్కడా కూడా చూడలేదు, ఇక్కడ ఇక్కడ మాత్రం చూసిన రోడ్ల మీద అలా తిరుగుతూనే ఉంటారు. ఇది ఎప్పుడు కూడా రద్దీగానే ఉంటుంది. ముర్రాలో ఇదొక స్ట్రీట్ అనమాట. ఈ స్ట్రీట్లో మొత్తం అంతా మన బంగ్లాదేశీలు ఉంటారు, కేరళ వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఎక్కువగా బంగ్లాదేశీలు. వాళ్ళు బస్సి చేత్తో కెమెరా చూడండి ఎలా ఉన్నారు, భలే ఉంటుందిలే. నేను ఇందులోకి వచ్చి ఈ స్ట్రీట్లోకి వచ్చేటానికి మన ఇండియాలో ఉన్నంత ఫీలింగ్ కలుగుతుంది నాకు. చూడండి, అందరూ జనాలు, అందరూ జనాలే. వీళ్ళంతా కూడా బయట పనిచేసే వాళ్ళే. కానీ ఇక్కడ పోలీస్ చెక్కింగ్ బాగా ఎక్కువగా ఉంటుంది. సిఐడి వాళ్ళు వస్తారు, పోలీస్ చెక్కింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇలా ఐడి కార్డులు సంవత్సరం సంవత్సరం రెన్యూలు చేయించారా లేదనేది చెక్కింగ్ అయితే ఉంటుంది అన్నమాట. కొంతమంది చేయిస్తారు, కొంతమంది చేయించరు, అందరూ కాదు కొంతమంది. అందుకని ఇక్కడ ఎక్కువగా బాగా చెక్కింగ్ ఉంటుంది సిఐడి వాళ్ళు. అలాగే ఇప్పుడు మనం ముర్రాలో ఉన్న ల్యాండ్రీ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ల్యాండ్రీలు ఇక్కడ మామూలుగానే ఉంటాయండి, పెద్ద పెద్ద మిషన్లు ఉంటే ఇవి సపరేట్గా ఉంటాయి, కానీ ఈ స్ట్రీట్లు అయితే మామూలుగానే ఉంటాయి. ఇగో చూడండి, ల్యాండ్రీ అని రాసుంది. దోస్తు లెక్సస్
नेक्स्ट पकड़ा
క్యా బిల్ హై?
इधर इधर
ఓకే ఓకే,
बार कोतरा ज्यादा लेकर आया।
कोतरा ज़्यादा है।
हाँ, अब्दुल रहमान अब्दुल रहमान का कोप है, कोतरा भी उसका होगा।
ओके, पूरा हो गया? हाँ ओके, अभी पूरा हो गया ना? Okay, thank you.
అదండి, అలాగైతే హార్న్ కొట్టగానైతే పట్టుకుని వచ్చేస్తారు. అది వీళ్ళు మన ఇండియా వాళ్ళే, కేరళ వాళ్ళు అన్నమాట. మొత్తం అంతా చీకటి చీకటిగానే ఉంటుంది, ఎందుకంటే నైట్ టైం షూట్ చేస్తున్నాను కదా, అంతా చీకటి చీకటిగానే ఉంటుంది. అదండి. అయితే ఇప్పుడు నేను ఇంకా డైరెక్ట్గా పట్టుకుని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.